జై రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. విదేశాల్లో ప్రముఖ పట్టణాలలోనే కాదు, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూడా కృష్ణ భక్తి జరుగుతుంది. ఇక్కడ మీరు చూడగలరు, వీరు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడి నామభజన చేస్తున్నారు. గోడలపైన రాధాకృష్ణుల ఫోటోలను చూడగలరు. సనాతన భక్తిని అనుసరిస్తున్న విదేశీయులు సంతోషంగా ఇతర భక్తులతో కలిసి దేవుడి భజనలకు నాట్యం చేస్తున్నారు. హాయ్ హలోలు మాని శ్రీకృష్ణ హరే కృష్ణ అని పలకరించుకుంటున్నారు. విదేశాల్లో జరుగుతున్న సనాతన ధర్మ జోరు, శ్రీకృష్ణుడి నామ భజనలు మరియు విదేశీయుల నిశ్చల భక్తిని చూస్తుంటే ధైర్యం, ఆనందం కలుగుతుంది. సనాతన ధర్మాన్ని నమ్మి అనుసరిస్తున్న భక్తులు శాంతి మార్గంలోనే ప్రయాణిస్తారు కదా. తమ ఇళ్లల్లో కూడా భజనలు పాడుతున్నారు. హోమాలు, జపాలు, అభిషేకాలు, పూజలు చేస్తున్నారు. ఈ విదేశీ భక్తురాలు ఎంత అద్భుతంగా శ్లోకాలు ఆలపిస్తున్నారు.
श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च।
సనాతన ధర్మాన్ని స్వీకరించిన ఈ విదేశీ క్రిస్టియన్ మహిళ తన పేరు గౌరీ మహేశ్వరి అని, తాను కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మను నమ్ముతాను అని మరియు మోక్షం కోరుతూ భగవంతుడి భక్తిలో గడుపుతున్నాను అని అంటుంది.
Necessity of righteous living, of living and seeing God within everybody and doing our duty to society.
విదేశీ పురోహితుడి హోమ మంత్రాలను వినండి.
ఓం శ్రం స్వాహ ఓం నమో భగవతే నరసింహాయ నమస్తే.
నేడు వందకు పైగా దేశాల్లో సనాతన ధర్మ జోరును చూడగలము. ఈ విదేశీ బాలుడి నోట సంస్కృత శ్లోకాలను వినండి.
నారాయణాద్ బ్రహ్మా జాయతే ద్వారశాదిత్యారుద్నావసవः సర్వాణి చ ఛందాగంషి నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణ.
దుర్గా, లక్ష్మి, సరస్వతి, కాళీ, మహాదేవ అని భజనలు ఆలపిస్తున్న విదేశీయులు. వందల్లో విదేశీయులు కలుస్తున్నారు. ఒక చోట చేరి భజనలు ఆలపిస్తున్నారు. దేవుడి నామం వింటేనే ఎంతో పుణ్యం. అలాంటిది ఈ విదేశీయులు దేవుడి నామ జపము మరియు భజనలు చేస్తున్నారు. ఈ విదేశీయులు ఎంతో అదృష్టవంతులు కదా. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్య సమయాన్ని దేవుడి భజనలో, భక్తిలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.